Annamayya జిల్లా రాజంపేట janasena ఆఫీసులో పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు ప్రక్రియ కొనసాగుతోంది. ఈ నెల పద్దెనిమిది నుంచి ఇరవై ఆరు వరకు ఈ కార్యక్రమం జరగనుంది. అందరూ ఆధార్ కార్డుతో పాటు ఐదు వందల రూపాయలు చెల్లిస్తే సభ్యత్వంతో పాటు ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ వస్తుందని శ్రీనివాసరాజు చెప్పారు. ప్రతి మండలంలోనూ సభ్యత్వ నమోదు శిబిరాలు ఏర్పాటు చేశామని ఆయన తెలిపారు.
ఈ యొక్క సభ్యుడికి ఒక ఇన్సూరెన్స్ పథకాన్ని పార్టీ ద్వారా వర్తింపజేయడం జరుగుతుంది. ఆ ఇన్సూరెన్స్ అంటే ప్రతి సభ్యుడు కూడా ఏదైనా ప్రమాదవశాత్తు ఎక్కడైనా యాక్సిడెంట్లో ఏదైనా అంగవైకల్యం కానీ ఒక యాక్సిడెంట్ అనేది జరిగితే హాస్పిటల్ ఖర్చుల నిమిత్తం యాభై వేల రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అట్లాగే కొన్ని అనుకోని కారణాల వల్ల చనిపోతే ఐదు లక్షల రూపాయల ఇన్సూరెన్స్ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం మీరు మన సభ్యులు కట్టే ఐదు వందల రూపాయలతో ఈ పథకాన్ని ముందుకు తీసుకోలేరు. ఎందుకంటే మా ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు దీనికి మన ఐదు వందలకి ఇంకొక పద్దెనిమిది వందలు యాడ్ చేసి రెండు వేల మూడు వందలుగా ఆయన ఇన్సూరెన్స్ కంపెనీకి పే చేస్తారు. ఆ పే చేయడం వల్ల సంవత్సరం రోజులు మనకు ఈ సభ్యత్వం యాక్టివ్లో ఉంటుంది. ఈ సభ్యులందరూ కూడా జనసేనలో ప్రతి ఒక్కరు, ప్రతి సభ్యులు జన సైనికుడుగాను ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్క.